నటి రేణుదేశాయ్ మరోసారి ట్రోలర్స్, మీమ్స్ పేజీలకు వార్నింగ్ ఇచ్చారు. చాలా కాలంగా తాను సోషల్ మీడియాలో వేధిస్తూ అభ్యంతరకరంగా పోస్టులు పెడుతున్న వారిని ధైర్యంగా ఎదుర్కొంటున్నారు ఆమె. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ అన్నా లెజ్నావాలతో అకీరా, ఆద్య కలిసి తీసుకున్న ఫోటోపై ట్రోల్స్ చేయడాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. ఇలాంటి మీమ్స్ క్రియేట్ చేసే వారికి కుటుంబాలు లేవా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా తన ఏడుపు వారికి తగులుతుందంటూ బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తనపై, తన పిల్లలపై వస్తున్న ట్రోల్స్ కి గత కొన్ని రోజులుగా గట్టిగా సమాధానమిస్తున్నారు. అయినా సరే కొంతమంది పోకిరీలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఆపడం లేదు. దీంతో తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కామెంట్ బాక్స్ కూడా ఆఫ్ చేశారు రేణు దేశాయ్. అయితే తాజాగా మరోసారి ఈ ట్రోలర్స్, మీమ్స్ పేజీల అడ్మిన్ల గురించి ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. పవన్ కళ్యాణ్ అన్నా లెజ్నావాతో అకీరా, ఆద్య కలిసి తీసుకున్న ఫ్యామిలీ పిక్ ని షేర్ చేసిన ట్రోలర్స్ పై విరుచుకుపడ్డారు రేణు దేశాయ్. వీళ్ళు చేసే ట్రోల్స్ వల్ల ఈ రోజు తన కూతురు ఎంతో ఏడ్చిందంటూ రేణు దేశాయ్ ఎమోషనల్ అయ్యారు. మీకు కుటుంబాలు లేవా అంటూ వారిని ప్రశ్నించారు. అసలు మీకు ఎమోషన్స్ లేవా? ఈ ఫోటోను నేను క్రాప్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానంటూ జోకులు వేస్తూ ఇష్టం వచ్చినట్లుగా మీమ్స్ క్రియేట్ చేస్తారా? మీకు కూడా కుటుంబం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఉదయం ఒక చెత్త మీమ్ పేజ్ ఇన్స్టాగ్రామ్లో తన తల్లి గురించి జోకులు వేస్తూ పెట్టిన ఓ పోస్ట్ చూసి నా కూతురు ఆద్య ఏడ్చింది. మీరు సెలబ్రిటీలు, రాజకీయ నేతల కుటుంబాలపై జోకులు వేస్తారు, కానీ మీకు కూడా అమ్మ, అక్క, చెల్లెళ్ళు, కూతుర్లు ఉంటారు కదా. నిజంగా మనుషులు ఇంతలా జంతువుల్లా ఎలా మారిపోతున్నారో అర్థం కావడం లేదు. కేవలం మీ చేతిలో ఇంటర్నెట్ ఉంది కదా అని సోషల్ మీడియాలో సెలబ్రిటీల గురించి ఏమైనా పోస్ట్ చేస్తారా అంటూ రేణు దేశాయ్ తెగ ఫైర్ అయ్యారు. నా కూతురు ఈ రోజు ఎంత బాధపడి ఉంటుందో ఒకసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా ఆమె ఏడుపు మీకు తగులుతుంది. ఆ కర్మ మీరు అనుభవిస్తారు. మాపై ట్రోల్స్ చేసిన మీమ్ పేజ్ అడ్మిన్లకి ఒక తల్లి ఇచ్చే శాపం ఖచ్చితంగా తగులుతుంది. ఈ పోస్ట్ పెట్టే ముందు ఒక 100 సార్లు నేను ఆలోచించాను, కానీ నా కూతురు పడిన బాధ చూసి పెట్టకుండా ఉండలేకపోయానంటూ రేణు దేశాయ్ ఆవేదన చెందారు. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో రేణు దేశాయ్ తన పిల్లలపై ఇష్టం వచ్చినట్లుగా ట్రోల్స్ చేస్తున్నారు కొంతమంది ఆకతాయిలు. దీనిపై ఓపిక ఉన్నంత వరకు పోరాడిన రేణు ఇక వాళ్ళ పాపాన వాళ్ళని వదిలేద్దామని డిసైడ్ అయ్యారు. కానీ ఈ రోజు తన కూతురి కన్నీళ్లకు కారణం అవ్వడంతో తట్టుకోలేక మరోసారి పోస్ట్ పెట్టారు.